Hello, good morning. బాగున్నారు అందరూ? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి.
ఇది పచ్చి బఠానీ సీజన్ కదండి. పచ్చి బఠానీలు చాలా ఎక్కువ వస్తున్నాయి మార్కెట్లో. మనం వచ్చినప్పుడు ఈ సీజన్లో అయితే ఎట్లాగో వాడుకుంటాము, కానీ అన్ సీజన్లో కూడా మనం ఏ విధంగా వాడుకోవచ్చో, ఏ విధంగా నిల్వ చేసుకోవచ్చో, throughout year అయినా పాడు కాకుండా ఏ విధంగా ఉంటుందో నేను ఒకసారి మీకు చూపిస్తాను. మాకు వారానికి ఒకసారి మార్కెట్ ఉంటుందండి. ఆ మార్కెట్లో పచ్చి బఠానీల రేట్లను బట్టి, రేట్ ఎక్కువ ఉందనుకోండి ఒక హాఫ్ కిలో అట్లా తెచ్చుకుంటాను. రేట్ తక్కువ ఉందనుకోండి కిలో రెండు కిలోలు అట్లా తెచ్చుకుంటాను. అట్లా తెచ్చుకొని స్టోర్ చేసినవి చాలా ఉన్నాయి. ఈరోజు మార్కెట్కి వెళ్ళినప్పుడు కూడా ఒక హాఫ్ కిలోనే తీసుకొచ్చిన. అవన్నీ ఇట్లా పీల్ తీసి మంచిగా బఠానీలన్నీ కాయ నుంచి ఒలిచి అన్నీ తీసి ఒక డబ్బాలో పెట్టుకుంటున్నా. మంచి శుభ్రమైన అన్ని తీసుకొని డబ్బాలో పెట్టుకుంటున్నా. కానీ అన్నీ నీట్గా ఉన్నాయండి, ఒక్క పురుగు కూడా లేదు. స్టార్టింగే కాబట్టి పురుగులు ఏం లేవు, మంచిగా ఉన్నాయి బఠానీలు. సైజు కూడా మంచిగా పెద్దగా ఉన్నాయి. నాకు బాగా నచ్చినాయి, అందుకే ఎక్కువ తెచ్చుకుంటున్నా నేను. చూడండి గింజలు చూడండి, అన్నీ పెద్దగానే ఉన్నాయి, మంచి మంచిగా ఉన్నాయి గింజలు, ఫ్రెష్గా ఉన్నాయి, పెద్దగా ఉన్నాయి, మంచిగా అనిపిస్తున్నాయి వాటి చూస్తుంటే. నేను ఈ మధ్యన ఒక వీడియో చూసిన యూట్యూబ్లో, పచ్చి బఠానీలను సేవ్ చేసుకోవడం ఎట్లనో చూపించిండ్రు. దానికి వాళ్ళు ఏం చేసిండ్రంటే వేడి నీళ్ళు పెట్టుకొని వేడి నీళ్ళలో పచ్చి బఠానీలు కొంతసేపు ఉడకబెట్టేసి మళ్ళీ నీళ్ళన్నీ వంపేసి ఒక క్లాత్ వేసుకొని క్లాత్ మీద ఆరబెట్టుకొని వాటిని అన్నీ తీసి మొత్తం తడంతా ఆరిపోయిన తర్వాత తీసుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారండి. అట్లా చేయకూడదు. అట్లా చేస్తే దాని ఒరిజినాలిటీ, పచ్చి బఠానీలు వాటి ఒరిజినాలిటీ కోల్పోతుంది, దాని బ్యూటీనెస్ పోతుంది, దాంట్లో ఉన్న పోషకాలన్నీ తగ్గిపోతాయి. ఆ విధంగా మనం తింటే కూడా వేస్ట్, ఏదో తిన్నామా అన్నట్టే ఉంటుంది కానీ మనకు పోషకాలు ఏం అందవు. అందుకోసం అట్లా ఎప్పుడు ఉడకబెట్టి పెట్టుకోకూడదు. ఇప్పుడు నేను చూపించే విధంగా చేసుకున్నారనుకోండి, throughout year కొంచెం కూడా పాడు కావు, కలర్ చేంజ్ కావు, మనం ఎట్లా పెట్టినామో అట్లనే ఉంటాయి. మీతో మాట్లాడుతూ మాట్లాడుతూ మొత్తం అన్నీ ఒలిచేసిన అండి. హాఫ్ కిలో బఠానీలు అన్నీ ఒలిచేసిన, అన్నీ ఒక డబ్బాలో పోసుకుంటున్నా. మంచి గ్రీన్ కలర్ మంచిగా అనిపిస్తుందండి. ఇదిగో ఇంత పొట్టు వచ్చింది. క్లోజప్లో చూపిస్తున్నా చూడండి. సీజన్ స్టార్ట్ అయినప్పటి నుంచి నేను స్టోర్ చేసుకున్న పచ్చి బఠానీలు ఇవి. చూడండి ఎంత మంచిగా ఉన్నాయి, కొంచెం కలర్ కూడా తగ్గలేదు, మంచి ఎంత బాగున్నాయి చూడండి. ఇవి ఈరోజు ఒలిచినాయి, ఇప్పుడు ఒలిచినాయి. ఇవి కూడా అన్నీ అందులో పోసేస్తున్నా, అన్నీ ఒక దగ్గర పోసి వీటిలో మంచి పెద్ద పెద్ద అన్నీ ఏరేసి చిన్నవి మటుకు నేను యూజ్ చేసేసుకుంటా. పెద్ద అన్నీ ఒకే సైజు అన్నీ ఫ్రిడ్జ్లో పెడితే throughout year మంచిగా ఏం పాడు కాకుండా ఉంటాయి.
ఒక చాట తీసుకొని దాంట్లో పచ్చి బఠానీలు పోసుకొని అన్నీ దాన్ని నేమాలండి. చాటను నేమితే అందులో చిన్నవన్నీ వెనుకకు పోయి పెద్దవన్నీ ముందుకు వస్తే ఇట్లా నేముడు అంటే ఇది. ఇట్లా చాటను రెండు చేతులతో ఇట్లా నేమినట్టు అంటే పెద్ద బఠానీలన్నీ ముందుకు వస్తాయి, చిన్న బఠానీలన్నీ వెనుకకి వెళ్ళిపోతాయి. చూడండి, ఆ పెద్దవన్నీ ముందుకు వచ్చిన పెద్దవన్నీ వేరొక బౌల్లో వేస్తున్నా. చాటను ఈ విధంగా రెండు చేతులతో చేసేదాన్ని నేముడు అంటారు. వెనకటి రోజుల్లో ఇవి బాగా చేసేవాళ్ళు, ఇప్పుడు ఎవరు చేయట్లేదు. కానీ అసలు రాదు కూడా ఎవరికి, ఇదంటే ఏందో కూడా ఎవరికి తెలియదు. ఈ విధంగా చేసుకుంటే చూడండి పెద్ద బఠానీలన్నీ ముందుకు వస్తున్నాయి. అవన్నీ తీసుకున్న బౌల్లో వేసుకోవాలి. చిన్నవన్నీ వెనక్కి వెళ్ళిపోతాయి. అవన్నీ మనము వెంటనే వాడేసుకోవచ్చు, డైలీ వంటల్లో వాడుకోవచ్చు. బఠానీలు అన్నీ మంచిగా పెద్దగానే ఉన్నాయండి. చిన్న బఠానీలు ఎక్కువ లేవు, అందుకే నాకు ఎక్కువ రాలేదు. అన్నీ బాగానే మంచిగా పెద్దగా ఉన్నాయి బఠానీలు. చూడండి మీకు కనిపిస్తున్నాయి కదా, అన్నీ ఒక సైజే ఉన్నాయి, మంచిగా పెద్దగా ఉన్నాయి. చూడండి మీకు క్లోజప్లో చూపిస్తున్నా, మంచిగా ఉన్నాయి పెద్దగా, అన్నీ ఒకే సైజు వచ్చినాయి. ఈ చేసి పెట్టుకున్న బఠానీలన్నీ ఒక జిప్లాక్ తీసుకొని జిప్లాక్లోకి మొత్తము బఠానీలన్నీ జిప్లాక్లో ఎన్ని పడితే అన్నీ పోసుకోవాలి. బఠానీలు ఎత్తుకోవాలి అందులోకి. ఎక్కువైతే రెండు జిప్లాక్లు తీసుకోవచ్చు. ఇందులో చిన్న జిప్లాక్స్ కూడా ఉంటాయి. నా దగ్గర పెద్దదే ఉంది, నేను పెద్ద అందుకే పెద్ద దాంట్లో పోస్తున్నా. చిన్న వాటిలో పోసుకుంటే కూడా ఒకటి అయిపోయాక ఒక కవర్ తీసుకోవచ్చు. అట్లా కూడా మంచిగా ఫ్రెష్గా ఉంటాయి. ఇట్లా కూడా బాగానే ఉంటాయి. మనం ఏ విధంగా స్టోర్ చేసుకున్నా కూడా ఏం కాదు, మంచిగానే ఉంటాయి. throughout year పాడు కాకుండా ఉంటాయండి. జిప్లాక్నంతా సరిగ్గా అనుకొని బఠానీలన్నీ సమానంగా పరుచుకొని జిప్లాక్ని లాక్ చేసేసుకోవాలండి. ఎయిర్ లేకుండా, ఎయిర్ తీసేసుకుంటూ, అంటే గాలి తీసేసుకుంటూ, గాలి లేకుండా లాక్ చేసేసుకోవాలి. కవర్లో ఉన్న గాలి అంతా తీసేస్తున్నా చూడండి, ఈ విధంగా తీసేసుకోవాలి. దాన్ని ప్రెస్ చేస్తే గాలి అంతా బయటకు వస్తుంది. జిప్లాక్ లాక్ చేసిన తర్వాత చిన్నగా ఓపెన్ చేసి ఆ చిన్న హోల్లో నుంచి గాలి అంతా బయటకు పంపిస్తే గాలి మొత్తం బయటకు వచ్చేస్తుంది. చూడండి ఈ విధంగా లాక్ అయిపోతుంది. ఇట్లయితే ఎన్ని రోజులైనా ఉంటాయి, పాడుగావు. ఈ విధంగా ప్యాక్ చేసిన కవర్ను డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. Thank you.